ఎస్సీల వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు తీర్పుని మేము స్వాగతిస్తున్నాం. అందులో భాగంగానే ప్రభుత్వాలు కూడా తలొగ్గి తెలంగాణలో సంబంధించి అయితే వేగవంతం చేసి కమిషను వర్గీకరణ చేస్తామని ఒక ప్రభుత్వం ముందుకొచ్చింది. మన ఆంధ్రప్రదేశ్లో కూడాను వర్గీకరణ అమలు కోసం ఉపకులాల చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలోని రేపు శ్రీకాకుళం రాబోతుంది. ఆ వచ్చిన సందర్భంగా మా ఆది ఆంధ్ర కులం సంబంధించి జిల్లా వ్యాప్తంగా ఉన్న జన సమీకరణ చేసి ఆ కమిటీకి స్వాగతం పలుకుతూ మెమోరాండం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు తరతరాలుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి మా ఆది ఆంధ్రులకు సంబంధించి 97% మంది భూమి లేని వారు, సెంటు భూమి కూడా లేని వారు ఉన్నారు. అలాగే ఇల్లు లేని వారు కూడా 57% మంది ఉన్నారు. విద్యా వైద్యం సంబంధించి డిగ్రీ కూడా చదువుకోలేని వాళ్ళు, మెట్లెక్కని వారు కూడా ఈరోజు విద్య కూడా దూరమయ్యే పరిస్థితి కూడా ఉంది. ఇన్ని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఈరోజు వెనుకబడే పరిస్థితి ఉంది. మా వాళ్ళ యొక్క జీవన విధానం సంబంధించి రిక్షా తొక్కడము, రోడ్ల మీద పళ్ళమ్మే పరిస్థితి కూడా ఉన్నది. కానీ ఉపాధి అవకాశాలు లేని సన్నగిల్ల పరిస్థితుల్లో తినడానికి తిండి లేక దుర్బలమైన జీవితాలు గడుపుతున్నారు. అందుకోసమే ఆది ఆంధ్ర SC-Dగా కేటాయించి జనాభా ప్రాతిపదికన 1% నుండి ప్రభుత్వం శాతం పెంచి ఉద్యోగ అవకాశాలు అన్ని రంగాల్లో అవకాశాలు కల్పించాలనేసి కమిషన్ ముందు మెమోరాండం ఇవ్వడం కోసం రేపు పెద్ద ఎత్తున ఆది ఆంధ్రులు రాబోతున్నారు. శ్రీకాకుళంలో 10 గంటలకి చేరుకొని ర్యాలీగా వెళ్ళి కమిషన్కి మెమోరాండం అనేది ఇవ్వడం జరుగుతుంది.